సీఎం జగన్ చేసిన అభివృద్ధి, సంక్షేమమే తనను గెలిపిస్తుంది. భీమిలి వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాస్. భీమిలి అసెంబ్లీ నియోజకవర్గాన్ని గెలుచుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తానని ఆ పార్టీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అన్నారు. అత్యధిక మెజారిటీ సాధిస్తానని ధీమాను వ్యక్తం చేశారు. గ్రామ, వార్డు స్థాయిలో తాను పర్యటిస్తున్నప్పుడు ప్రజల నుంచి అపూర్వమైన స్పందన లభిస్తుందన్నారు. రెండు వందల యాభై కోట్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశానంటున్న వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావుతో మా bureau chief Chittibabu face to face.
Bheemili నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు నేతృత్వంలో సింహాచలంలో ఈ రోజున పెద్ద ఎత్తున నాయి బ్రాహ్మణుల పార్టీలో చేరారు.
ఓకే వరంబాబు, ఓకే కలుద్దాం. నమస్కారం అందరికీ.
వారందరికీ కండువాలు కప్పి పార్టీలకు ఆహ్వానించడం జరిగింది.
ప్రచారం వెళ్ళాలి, చాలా సంతోషం.
సార్, ఎలా ఉంది సార్ సింహాచలంలో జాయిన్ అయ్యారు కదా?
మరి ఇప్పుడే చూశారు మీరు, ప్రజలు నుంచి ముఖ్యంగా స్పందన చాలా బాగుంది. బడుగు బలహీన వర్గాలు అత్యధికంగా ఈ పార్టీలో మరి జాయిన్ అవ్వాలని వారు రావడం, వారు మద్దతు తెలియజేయడం చాలా సంతోషం. ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా కూడా వారు అత్యధిక మద్దతు, అపూర్వ స్వా స్వాగతం తెలియజేస్తున్నారు స్వచ్ఛందంగా. మళ్ళీ జగన్ గారికి మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలని వారు అయితే కోరుకుతున్నారు. తప్పనిసరిగా వారికి <clears throat> ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి భీమిలిలో అత్యధిక మెజార్టీతో గెలిచి జగన్ గారికి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే నాయి బ్రాహ్మణులకు సంబంధించి గతంలో చంద్రబాబు అవమానించాడు, వాళ్ళందరినీ మీరు మీరు హామీ ఇవ్వగలుగుతారు?
తప్పనిసరిగా అండి. ఒక చట్టం కూడా తీసుకొచ్చారు ఆయన. ఏంటంటే ఇవి ఎక్కడ మనం ఇచ్చేయాలని, ఏది వీళ్ళందరికీ ట్రస్ట్ బోర్డులో ఒక మెంబర్ వేయాలని చట్టం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఆయన. ఇంతవరకు ఎవరు తీసుకురాలేదు. ఓకే,
సింహాచలం దేవస్థానంలో చాలామంది ఈ నాయి బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళందరికీ మీరు ఎటువంటి భరోసా?
తప్పనిసరిగా న్యాయం చేయడం జరుగుతుంది. ఒక నాయబ్రాహ్మణులే కాదు, ప్రతి సెక్షన్కి, అణగారిన వర్గాలకి ప్రతి ఒక్కరికి సెక్షన్కి ప్రతి న్యాయం చేయడం జరుగుతుంది. ఓకే,
అంటే నియోజకవర్గంలో ఈ అభివృద్ధి గురించి రెండు ముక్కలు చెప్పండి.
సుమారు రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక మంచి జరిగింది. మంచి జరిగితేనే ఓటేయమని చెప్పే దమ్మున నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళకు ఈ మంచి చేసినప్పుడు వాళ్ళ కులం చూడాల, మతం చూడాల, ప్రాంతం చూడాల, పార్టీ చూడాల. అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇది భీమిలి నియోజకవర్గంలో భీమిలి నియోజకవర్గంలో తాను తప్పకుండా విజయం సాధిస్తానని ముత్తంశెట్టి శ్రీనివాసరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, SDV, విశాఖ నుంచి.